Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి పచ్చి కొబ్బరి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, పాడవకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా అండి. ఇలా ఒక్క నిమ్మ చెక్క తీసుకోండి, ఇలా రుద్దేసేయండి. లేదు అనుకుంటే కొంచెం సాల్ట్ తీసుకొని రుద్దేయండి. మీ దగ్గర నిమ్మకాయలు అందుబాటులో లేకపోతే కొంచెం ఉప్పు తీసుకొని అంతా అప్లై చేసేయండి. అది కూడా లేదు అనుకుంటే వెనిగర్ ఉన్నా సరిపోతుంది. తీసుకొని ఇలా కొబ్బరికి మొత్తం ఫస్ట్ కొబ్బరిని క్లీన్ చేయండి. కొబ్బరి చిప్పను మనం తీసుకొచ్చిన తర్వాత డైరెక్ట్గా ఉంచొద్దు, దాన్ని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఇలా కొంచెం నిమ్మరసం కానీ, లేదంటే వెనిగర్ కానీ, లేదంటే సాల్ట్ కానీ, ఈ మూడిట్లో మీకు ఏది అందుబాటులో ఉన్నా పర్లేదు. ఇలా అప్లై చేసి కానీ మీరు స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందండి, పాడయ్యే ఛాన్స్ ఉండదు. నెలల తరబడి కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటి, పూరీలని తీసుకొచ్చి ఇలా పేపర్ మీద నోట్బుక్లు వేసాను అనుకుంటున్నారా? అవునండి, మనం చపాతీలు కానీ పూరీలు కానీ అన్నీ ఒకేసారి చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనం అందరికి ఒకటేసారి వేసేయడానికి త్వరగా పని అవుతుందని అన్నీ ఫస్ట్ రుద్ది పెట్టేసుకుంటాం కదా. అలా పెట్టినప్పుడు ఒకదాని మీద ఒకటి పెడుతూ ఉంటాము. మనం చేసిన శ్రమ అంతా అయిపోయి తీరా మనం అవి వేయబోయేసరికి అంటుకుపోతే మళ్ళీ మనకి డబుల్ శ్రమ అవుతుంది కదా. అలా కాకుండా మీరు చేసిన చేసినట్టు ఇలా పనికిరాని నోట్బుక్ ఒకటి పక్కకు పెట్టుకోండి, ఇలా వేసేయండి. చూసారు కదా, పేజీకి టూ పెడుతున్నాను, ఆ పేజీని మడిచేస్తున్నాను. ఇలా పెట్టుకున్నారంటే చాలండి, అసలు అంటుకునే ఛాన్సే ఉండదు. సింపుల్గా తీసి మనం నూనెలో వేసేసుకోవచ్చు, లేదంటే పెనం మీద వేసి కాల్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇడ్లీలు. ఇడ్లీలు మనం ఇలా ప్లేట్లో పెడుతుంటున్నప్పుడు అంటుకుపోయి చాలా శ్రమ పడుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఉండాలంటే మీరు చుక్క కూడా నూనె వేయాల్సిన అవసరం లేదు, ప్లేట్లకు నూనె పూయాల్సిన అవసరమే లేదండి. ఇలా ఇడ్లీ పిండిని ప్లేట్లో వేసే ముందు ప్లేట్లను కడుగుతాం కదా, ఆ తడి మీదనే ఈ పిండి వేసేయండి. బాగా గుర్తుపెట్టుకోండి, ప్లేట్లు తడి మీద కొంచెం వాటర్ వాటర్ తడి మీద ఉన్నప్పుడు ఇలా ఇడ్లీ వేసారంటే ఇడ్లీ అనేవి ప్లేట్లకి అస్సలు అంటుకోవండి. మీరు పచ్చి నూనె పూయాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే చాలామందికి ఆ నూనె వాసన అంటే పడదు. పచ్చి నూనె పూసేసి ఇడ్లీ వేస్తూ ఉంటారు చాలామంది. అలా వేయడం కంటే ఇలా తడి ప్లేట్ల మీద ఇడ్లీ పెట్టేసుకొని మీరు ఉడికించుకున్న తర్వాత సింపుల్గా ప్లేట్లకు అంటుకోకుండా వస్తాయి. అది కాకుండా మరి ఇడ్లీ రెడీ అయిన తర్వాత వాటిని తీయడానికి కూడా సింపుల్ చిట్కా నేను చెప్తాను. చాలామంది డైరెక్ట్ స్పూన్ పెట్టి తీసేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇడ్లీలు బాగా ఉడికిన తర్వాత దించుతాం కదా ఫస్ట్. అలా తీసిన తర్వాత ఒక గ్లాస్లో కానీ గిన్నెలో కానీ నీళ్లు తీసుకొని మనం ఏ స్పూన్తో అయితే ఇడ్లీని తీయాలనుకుంటున్నామో ఆ స్పూన్ని ఆ నీళ్ళల్లో తడపండి. అది కూడా చూపిస్తా చూడండి. ఇలా మామూలుగా ఇడ్లీ పెట్టేస్తాం కదా, అవి ఉడికిన తర్వాత జస్ట్ పదిహేను నిమిషాలు చాలండి. అదే కాకుండా చాలామంది పెద్ద మంట పెడుతూ ఉంటారు, అలా పెట్టొద్దు. సిమ్లో పెట్టి ఉడికించుకోండి. నీళ్లు పొంగకుండా ఇడ్లీలు తడితడిగా అవ్వకుండా చక్కగా వస్తాయి. ఇగో చూసారు కదా, తీసేటప్పుడు ఇలా స్పూన్ని తడి చేసుకొని ఇడ్లీ తీసారంటే చాలా సింపుల్గా వస్తాయి అన్నమాట. మీరు ఎంత ఈజీగా వస్తాయి అంటే కొంచెం కూడా ప్లేట్లకు అంటుకోకుండా చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. మీరు కడుక్కోవాలన్నా కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇడ్లీ తీసే ప్రతిసారి ఇట్లా స్పూన్ని తడుపుకొని తీసుకుంటే సింపుల్గా వచ్చేస్తాయి. ఇడ్లీ ప్లేట్లు కూడా చాలా నీట్గా ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు ఇడ్లీ చేసే ప్రతిసారి ఈ చిట్కాను ఫాలో అయ్యారంటే మీకు చాలా శ్రమ తగ్గుతుంది. అలానే నూనె వాడాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి, ఇడ్లీ ఇలా ఎందుకు ఉన్నాయి అనుకుంటున్నారు కదా, నేను పొట్టు మినపప్పును వాడతానండి. దోశలకు కానీ ఇడ్లీకి కానీ గారెకు కానీ అన్నిటికీ అదే వాడతా, అందుకే ఇలా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి షింకులోకి ఒక్క బొద్దింక కూడా రాకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా చెప్పబోతున్నాను. నైట్ టైం మనము అంత పని అయిపోయిన తర్వాత డిన్నర్ చేసిన తర్వాత గిన్నెలన్నీ అక్కడ ఉంచొద్దండి. చాలామంది షింకులో పడేసి మార్నింగ్ కడుక్కుందాంలే అనుకుంటారు. అలా అస్సలు చేయొద్దు. మీకు బాగా చెయ్యలేము అనుకున్నప్పుడు మాత్రమే వదిలేయండి. లేదంటే ఓపికన్నా కూడా గిన్నెలను అలా వదిలేసేయొద్దు. గిన్నెలు మొత్తం కడిగేసిన తర్వాత షింకుని ఇలా శుభ్రంగా కొంచెం సర్ఫ్ కానీ లేదంటే విమ్ లిక్విడ్ కానీ పెట్టి పీసేసి శుభ్రంగా క్లీన్ చేయండి. తర్వాత చూసారు కదా, ఒక్క రెండు కర్పూరం బిళ్ళలు తీసుకెళ్ళి ఇలా షింకు హోల్ దగ్గర వేయండి చాలు. ఇంక మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. షింక్లో నుంచి బ్యాడ్ స్మెల్ రాదు. ఒక్క బొద్దింక కానీ చిన్న చిన్న పురుగులు కానీ పైకి రాకుండా ఉంటాయి. ఇక నైట్ టైమే కదా అన్ని పురుగులు వచ్చి పాకుతూ ఉండేది, అవి రాకుండా ఉంటాయి. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ పొడి ఒక్కటి ఉంటే చాలు బాత్రూంలో టైల్స్ తలా తలా మెరిసిపోతాయి అని చెప్పేసే కదండి. అదేంటో చూసేయండి. చూసారు కదా, ఫస్ట్ రెండు చెంచాల నేను సర్ఫ్ తీసుకున్నాను. ఇది చూసారు కదా సబీనా పౌడర్ మీకు దొరుకుతుంది కదా, మనం గిన్నెలు కడుక్కునే సబీనా పౌడర్, అదే తీసుకోండి. ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాను. తర్వాత నేను బేకింగ్ సోడాని తీసుకున్నాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ పొడిని మనం డైరెక్ట్ బాత్రూంలో టైల్స్ మీద చల్లేసి రుద్దామనుకో చాలండి, ఎంత బాగా మురికిపోతాయి అంటే ఎంత మురికి పట్టిన టైల్స్ అయినా తల తల మెరిసిపోతాయండి. ఎందుకంటే ఇందులో మనం సబీనా క్లీనింగ్ పర్పస్కి వాడేది సర్ఫ్, అలానే బేకింగ్ సోడా కూడా బాగా పనిచేస్తుందండి. జిడ్డును వదిలించడంలో, మురికిని వదిలించడంలో ఎంత బాగా పనిచేస్తుందంటే మీరు ఒకసారి వాడితేనే తెలుస్తుంది. ఈ పౌడర్ని మనం ఒకసారి చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం చల్లేసి శుభ్రంగా మనం బ్రష్ పెట్టి రుద్దేసి క్లీన్ చేసుకున్నామంటే చాలు, బాత్రూమ్ టైల్స్ తల తల మెరిసిపోతాయండి. ఎక్కువ రోజులకు కూడా జిడ్డు పట్టకుండా అలానే పాచి గార అనేది పట్టకుండా ఉంటాయండి. కావాలంటే తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా, సింపుల్గా క్లీనింగ్ పౌడర్ని ఇంట్లోనే తయారు చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎక్కువ రోజులు పూరీల్ని నిల్వ చేసుకునే అద్భుతమైన చిట్కా. ఎక్కువ రోజులు పూరీలు ఎలా నిల్వ చేసుకుంటాం అక్క అనుకోవచ్చా? నిజమేనండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండి కలిపే పని లేకుండా, పూరి రుద్దే అవసరం లేకుండా జస్ట్ నూనెలో వేసుకునే ఇన్స్టెంట్ పూరీలు అనమాట. వీటిని ఎలా తయారు చేసుకో మనం స్టోర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇంకా పూర్తిగా మీరు చూడాలి, ఈ వీడియోస్ అన్నీ మీరు పూర్తిగా డీటెయిల్గా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా పాత వీడియోలు అన్నీ చూసారంటే మీకు ఇంకా మంచి మంచి చిట్కాలు దొరుకుతాయండి. చూసారు కదా, ఇలా పూరీలన్నిటిని ఫస్ట్ తయారు చేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇలా మంచి షేప్ రావాలంటే ఒక బాక్స్ మూత ఏదైనా తీసుకొని కట్ చేసుకోండి. అన్నీ ఒకటే సైజులో వస్తాయి. అలా అన్నీ చేసుకున్న తర్వాత వాటిని ఇలా మనకి ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదండి, ఆ ప్లేట్ల మీద పెట్టేసి ఆవిరి మీద ఒక్క ఐదు నిమిషాలు ఉడికించండి. జస్ట్ ఐదు అంటే ఐదు నిమిషాలు ఉడికించారంటే చాలు, అవి గట్టిపడిపోతాయి. చూపిస్తాను అవి గట్టిపడిన తర్వాత కూడా ఎలా ఉంటాయో. ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, ఐదు నిమిషాలకి అవి ఇలా గట్టిగా అయిపోతాయి. అప్పుడు మనం తీసి వాటిని ఆరబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఒక పాలిథిన్ పేపర్ కానీ కవర్ కానీ లేదంటే బాక్స్ కానీ ఎందులో అయినా పెట్టండి. ఇంకా అసలు ఒకదానికి ఒకటి అంటుకోవు, పాడయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే పిండిని మనం ఉడికించాం కదా, అది గట్టిపోయిపోయింది ఆల్రెడీ, అందులో ఉన్న పచ్చిదనం అనేది పోయింది. కాకపోతే మనం ఆవిరి మీద ఉడికించాం. వాటిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే నెలల తరబడి తాజాగా ఉంటాయండి. నెల రోజులైనా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసి పూరీలు వేసుకొని చక్కగా తినేసేయచ్చు, పిల్లలకు పెట్టుకోవచ్చు. చూడండి గట్టిపట్టి కదా, ఇప్పుడు నూనెలో కూడా వేసి చూపిస్తా చూడండి. మీరు అనుకోవచ్చు ఇలా ఆవిరి మీద ఉడికించారు కదా అక్క, అవి పొంగుతాయో లేదని. ఖచ్చితంగా పొంగుతాయండి, చాలా బాగా ఉంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. మీకు ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు పూరీలు చేసుకునే అద్భుతమైన చిట్కా కదా. ఇలా చేసి పెట్టుకున్నారంటే పూరీలే కదండి, చపాతీలా కూడా మనం పెనం మీద కాల్చుకున్నామంటే చపాతీలు అయిపోతాయి, ఇలా నూనెలో వేసామంటే పూరీలు అయిపోతాయి. రెండిట్లో మీకు ఏది కావాలంటే అది చేసుకొని తినేసేయచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా సింపుల్గా ఉంది కదా. ఇలా చేసి పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పూరీలు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో హడావిడిగా ఉంటాం కదా, అలాంటప్పుడు సింపుల్గా చేసుకోవడానికి ఈ చిట్కా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి మీరు కూడా ఇలాంటి పూరీలు చేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోండి. చూడండి ఎంత బాగా పొంగాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మీరు పూరీ పిండి కలుపుకునేటప్పుడు పిండిలో ఉప్పుతో పాటు కొంచెం చక్కెర వేయండి, చాలా బాగా వస్తాయి, కలర్ వస్తాయి, పొంగుతాయి, క్రిస్పీగా ఉంటాయి, నూనె పీల్చకుండా ఉంటాయి. అలా ఎప్పుడు మర్చిపోకుండా చేసుకోండి. ఇంక పచ్చి నూనె వేయాల్సిన అవసరమే లేదండి. నేనైతే పిండి అలానే కలుపుతాను. పూరీకి కలిపేటప్పుడు కొంచెం చక్కెర వేసి కలుపుకున్నామంటే చాలా బాగా వస్తాయి, టేస్ట్ అద్దరిపోతుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్ అద్భుతమైన చిట్కాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.